ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం నిన్న వచ్చేసి ఎక్కడ మాట్లాడుకున్నామండి? సముద్ర వర్ణన అన్నది మాట్లాడుకున్నాం, దాని కంటిన్యూషన్. ఉగ్రశ్రవసుడు చెబుతున్నాడు, మహర్షులారా, నాగులందరూ తమలో తాము ఆలోచించుకుని తల్లి ఆజ్ఞ ప్రకారం చేయటానికి నిశ్చయించుకున్నారు. తల్లి చెప్పినట్లు చేయకుంటే రోషంతో కుమారులను కూడా లెక్క చేయక శాపమిస్తుంది కదా. ఆమె కోరికను నెరవేర్చి శాపం నుండి విముక్తి పొందడానికి నల్లత్రాచులు ఆ గుర్రం యొక్క తోకకు చుట్టుకుందాం అనుకున్నాయి. ఎందుకంటే ఆ తోక నల్లగా ఉందని చెప్పి కద్రువ చెప్పింది కదా, వినత వచ్చేసి కాదన్నది కదా. సో బెట్ ఏంటి, ఎవరు గెలిస్తే వారికి దగ్గర ఓడిపోయిన వాళ్ళు దాసిగా చేయాలి. సో నేను దాసిగా ఉండకూడదురా, కాబట్టి మీరు ఆ తోకను చుట్టుకుని దాన్ని నల్లగా చేయండి అనేది కద్రువ చెప్పింది. వాళ్ళు కాదు కూడదంటే శాపం పెట్టింది. Then అందులో వచ్చేసి కర్కోట కూడా ఎవరో వచ్చేసి అమ్మ నేను చేస్తా అన్నాడు. ఒరే నువ్వు అక్కడే కదరా బాబు, మేము కూడా చేస్తాం, ఎందుకంటే మాకు కూడా శాపం పెట్టింది కదా, ఆ శాపం అనేది తీరాలి కదరా బాబు అని చెప్పేసి లైకింగ్ కావాలి. ఆ విధంగా కాలసర్పాలు తోకకు చుట్టుకున్న తర్వాత పందెం వేసుకున్న ఆ కద్రు వినతులు ఇద్దరూ సంతోషంతో సముద్ర తీరానికి ఆకాశ మార్గాన్ని వెళ్ళారు. ఆ సముద్రం గాలితో పెద్ద ఘోష చేస్తూ క్షోభించిపోతోంది. ఎన్నో వేల జంతువులు కలిగిన ఆ సముద్రం మహాభయంకరంగా ఎవరూ దగ్గరకు రాలేనట్టుగా ఉంది. సముద్రం రత్నాలకు నిలయం, అదే వరుణుని గృహం కూడా. నాగులకు ఆలయమైన ఆ సముద్రం నీటికే అధిపతి. ఆ జలనిధి పాతాళంలోని బడబాగ్నికి నిలయం, అలాగే రాక్షసులకు నిలయం. భయంకరమైన జల జంతువులు అందులోనే ఉన్నాయి. జలానికి నిలయం అది. ఇందులో ఆ జలనిధి పాతాళంలోని బడబాగ్నికి నిలయం, అగ్ని పర్వతాలు అన్నట్టు అనుకోవచ్చు. సో మహాభారతంలో ఆనాడే చెప్పిన అగ్ని పర్వతాల గురించి. ఇక అది అమృతం పుట్టిన చోటు, పాల సముద్రం చిలికినప్పుడు పుట్టింది కదా అది. ఇక శుభ శుభ్రమైన పుణ్యజలంతో నిండినది. దాని లోతు ఎంతో ఊహించలేం. అక్కడక్కడ దానిని అక్కడక్కడ దానిలో ఎన్నో మహానదులు వచ్చి కలుస్తూ ఉంటాయి. ఆ నీటితో బాగా నిండి కెరటాలతో నృత్యం చేస్తున్నట్లుంది. మెరిసే కెరటాలతో ఆకాశంలా నల్లగా కనిపిస్తూ ఆ సముద్రం బడబాగ్ని జ్వాలలతో ప్రకాశిస్తోంది, ఘోషిస్తోంది. ఆ సముద్రాన్ని కద్రు వినతులు త్వరగా చేరుకున్నారు. నెక్స్ట్ ఇరవై మూడవ అధ్యాయం. అనంతరం ఉత్సాహవంతురాలైన కద్రువ తానే విజయం పొందుతానని నిశ్చయంతో వినతతో కూడా ఉచ్చైశ్రవ సమీపాన్ని చేరింది. నేను గెలవబోతున్న విషయం కద్రువకు అర్థమైంది, తెలుసు కాబట్టి. Then ఇంకా వినతను తీసుకొని ఆ ఉచ్చైశ్రవం ఏదైతుందో ఆ గుర్రం దగ్గరికి వెళ్ళింది. చంద్ర కిరణాల వలె తెల్లగా ఉన్న గుర్రం యొక్క తోక నల్లగా ఉన్నట్లు ఇద్దరూ చూశారు. తెల్లగా ఉంది ఆ గుర్రం, తోక మాత్రం నల్లగా ఉందని కద్రువ చెప్పింది. వినత కాదు అంది. Then ఇప్పుడు ఏమైంది? పాములన్నీ కలిపి ఏం చేశాయి? ఆ తోకను నల్లగా మార్చినట్టు, అంటే చూడటానికి దూరం కాబట్టి పాములు కనపడవు, ఆ తోకను మొత్తం చుట్టేసుకుంది. Then ఇంకేంటి, నల్లగా కనపడింది. కృష్ణ సర్పాలతో ఆ గుర్రం యొక్క తోక నల్లగా ఉందని గ్రహించి విచారంతో ఉన్న వినతను కద్రువ దాస్యంలో నియోగించింది. సో నువ్వు నా దాసి వినత అని చెప్పేసి కద్రువ అనేసింది. అలా పందెంలో ఓడిపోయిన వినత తన సవతికి దాసిగా ఉండాల్సి వస్తుందని దుఃఖించింది. ఇలా దాసిగా కద్రువకు వినత సేవ చేస్తుండగా గరుత్మంతుడు పుట్టే సమయం సమీపించింది. తల్లి అయిన వినత సహాయం అక్కర లేకుండానే అండాన్ని చీల్చుకుని గరుత్మంతుడు పుట్టారు. ఇంతకుముందు అనురుడు ఎలా పుట్టాడు? ఈమె గుడ్డుని పితికేసి గుడ్డుని చీల్ పగలగొట్టేసింది. Then అనురుడు లోపల వచ్చేసి ఎలా ఉన్నాడు? అప్పటికి సగం బాడీనే వచ్చింది, ఆ బాటమ్ పార్ట్ ఏదో అది ఇంకా రాలే. Then అప్పుడు శపించేసి వెళ్ళినాడు, దాసి అవుతా నువ్వు అని చెప్పేసి. ఆ శాపం వల్ల ఈ రకంగా నెక్స్ట్ నీకు పుట్టేవాడు నువ్వు అసలు ఏం చేయకు, బ్రహ్మాండాన్ని బలశాలి పుడతాడు, then అతను నీ దాసిని విముక్తి కూడా కలిగిస్తాడులే అన్నాడు. సో ఈమెమి చేయకుండానే గరుత్మంతుడే గుడ్డు కూడా చీల్చుకుని వచ్చాడు. ఆ పక్షీంద్రుడు మహాబల సంపన్నుడు, సాహస పరాక్రమాలు కలిగినవాడు, ఏ ఏ రూపం కావాలన్నా పొందగలడు, ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళగలడు. తన దివ్య తేజస్తో దిక్కులన్నింటిని కూడా ఎంతో ప్రకాశవంతంగా చేస్తున్నాడు. ఆ గరుడు మూర్తి భవించిన అగ్నిరాశిలా ప్రకాశిస్తున్నాడు. మెరుపు తీగ వంటి పచ్చని కళ్ళతో ప్రళయకాలంలోని అగ్నిహోత్రులాగా తేజోమూర్తి అయి ఉన్నాడు. సో ఆ గరుత్మంతుడు చూస్తానికి ఎలా ఉన్నాడు అనేది ఇది ఏమంటారు దాన్ని వర్ణన అన్నట్టు అనుకోవచ్చు. భయంకా భయంకరాకారుడు అంటే భయంకరమైన ఆకారుడు అన్నట్టు, భయంకరమైన కంఠధ్వని గలవాడు, వాయస్సు. ఇతడే బడభాగ్ని అన్నట్లుగా ఆ పక్షింద్రుడు పుట్టిన వెంటనే ఆకాశానికి ఎగిరిపోయాడు. అలా ఎగిరి వస్తున్న గరుత్మంతుని చూసి దేవతలందరూ అగ్నిహోత్రుని శరణు కోరి నమస్కరించి ఆ మహాభావం అలా ఆ మహానుభావుని ఇలా ప్రార్థిస్తున్నారు. అగ్నిహోత్రుడా, ఇంతకు మునుపు నీవు ఎప్పుడూ ఇలా ప్రజ్వలిస్తూ అపకారం చేయలేదు కదా, ఇప్పుడు ఇలా ప్రజ్వలిస్తూ ఎందుకు విజృంభిస్తున్నావని అడిగున్నారు. అగ్ని ఇలా అన్నాడు, దేవతలారా, మీరు అలా భావించకండి. మీరు అనుకున్నట్లు ఆ తేజఃపుంజం నేను కాదు. నా తేజస్సుతో సమానమైన వాడు మహాబలవంతుడు గరుత్మంతుడు. అతడు వినతా కుమారుడు, వినత యొక్క కొడుకు. తల్లి అయిన వినతకు ఆనందం కలిగించే విధంగా పరమ తేజస్సు అయిన కుమారుడు జన్మించాడు. ఆ తేజోమూర్తిని చూసి మీరు భ్రమపడ్డారు. అతడు కశ్యప ప్రజాపతి కుమారుడు, మహాబలవంతుడు, సర్పాల బాధ నుండి రక్షించడానికి వరప్రసాదంగా జన్మించాడు. దేవతలందరికీ హితుడు, రాక్షసులకు శత్రువు. ఈ సందర్భంలో మీరు భయపడవలసిన పని లేదు అని అగ్నిహోత్రుడు తనతో కూడి ఆ మహనీయుని దర్శింపమని కోరాడు. ఆ మాటలకు దేవతలు ఋషులు సంతోషించి దూరంగా ఉండి ఆ గరుత్మంతుని చూసి ఇట్లా స్తుతించారు. దేవతలు ఏమనంటే, త్వం ఋషిస్త్వం మహాభాగ త్వం దేవః పతగేశ్వరః. దేవతలు ఈ విధంగా గరుడిని ప్రార్థిస్తున్నారు. పక్షిరాజా, నీవు మహర్షివి, మంత్రద్రష్టవు, నీవు దేవుడవు, పక్షిరాజువు అని. నీవే మాకు ప్రభువు, నీవే సూర్యుడవు, నీవే బ్రహ్మవు, ప్రజాపతివి, నీవే అగ్నివి, ఇంద్రుడవు, హైగ్రీవుడవు, శర్వుడవు, లోకరక్షకుడవు. నీవు పరమాత్ముని యొక్క ముఖస్వరూపుడవైన బ్రాహ్మణుడవు, పద్మజుడవైన బ్రాహ్మవు, అగ్నివి, వాయువున్న నీవే దాతవు, విధాతవు, నీవు విష్ణు స్వరూపుడవే.
నీవు మహాత్తువు, అహంకారానివి, సనాతనుడువు, మహాకీర్తివి, నీవు కాంతివి, కోరదగిన వాడువు, నీవు మా అందరికీ సర్వోత్తముడైన రక్షకుడివి, అమృత స్వరూపుడవు. సో అహంకారానివి అంటే అక్కడ మీనింగ్ వచ్చేసి మేబీ ప్రౌడ్ ఫీలింగ్ అనుకుంటా. నీవు బలసముద్రుడవు, సత్పురుషుడవు, ఔదార్యంతో కూడిన సాత్వికుడవు, ఐశ్వర్యశాలివి, అమిత వేగంతో సంచరించి నీకు ఎవరూ సాటిరారు, అధిక కీర్తిశాలివి, నీ నుండి అంత సృష్టింపబడింది, భూత భవిష్యత్ వర్తమానాలని నీవే సుమ. సో మహాభారతంలో ఇలా చెప్పాలనేది నాకు తెలియదు కానీ చూడండి, ఎదుటున్నోడు అరే మనకన్నా గొప్పోడ్రా, అరే మనకన్నా గట్టిగా ఉన్నాడు అంటే ఇటువంటి తెగ పొగిడేస్తారు. ఇదిగో ఇదే బ్యాచ్ వీళ్ళు మన సొసైటీలో నిత్యం బోలెడంత మంది ఇలా ఆల్రెడీ దేవుళ్ళు ఉన్నారు, విష్ణుమూర్తి ఉన్నారు, వాళ్ళు ఎవరినైతే పొగుడుతూ ఉన్నారో ఎవరినైతే చెప్పి కంపారిజన్ అంతా ఉన్నారు, కానీ గరుత్మంతుడు ఆ రేంజ్లో పొగుడుతూ ఉన్నారనమాట. చూడండి అసలు ఏకంగా నీకు సాటి ఎవరూ రారు, భూత భవిష్యత్ వర్తమానాలను నీవేనట, నీవు ఉత్తముడు. మరలా నేను గరుత్మంతుని తక్కువ చేయట్లేదండి, ఆ పొగిడే విధానం అన్నది ఏం నాకు అంత నచ్చలే ఇక్కడ. సరే, నీ ఉత్తముడు, నీవు స్వయం ప్రకాశత్వం చేత ఈ చరాచర జగత్తును అంతటిని కూడా కాంతివంతంగా చేస్తున్నావు, సూర్యకాంతిని కూడా తిరస్కరింపజేయగల శక్తిమంతుడవు. అంటే సూర్యుడి కానీ నీవే వెలుగులు విరజిమ్ముతున్నావు అన్నట్టుగా. క్షర అక్షర రూపమైన జగత్తునంతటిని కూడా అంతం చేయగలవాడు. అగ్నితో సమానంగా ప్రకాశించే పక్షిరాజా, సూర్యుడి కోపిస్తే ఎలా దహించగలడో అలాగే నీవు కూడా దహించగల శక్తి కలిగిన వాడు. నీవు కాలాంతకుడైన యముడిలా ప్రళయకాలంలో సర్వాన్ని నాశనం చేయగలవాడు. నీవు సమస్త పక్షి లోకానికే కాదు జీవకోటికి అందరికీ అధిపతివి. అగ్నితో సమానంగా ప్రకాశించే తేజవంతుడు, ఆకాశంలో మెరుపు తీగలాగా ప్రకాశించేవాడివి. నీవు అజ్ఞానాంధకారాన్ని పోగొట్టుతావు. మహాబలఢుడైన నిన్ను మేము శరణు కోరుతున్నాం. జగదీశ్వర, నీవే కార్యకారణ రూపుడవు, నీ పరాక్రమము అజేయం. నీ తేజస్సుతో ఈ లోకమంతా వేడెక్కి మేల్కొంటుంది. బంగారంతో సమానమైన నీ దివ్య తేజస్సుతో దేవతలని మహాత్ములని అందరిని కూడా రక్షించు. పక్షిరాజా, విమానంలో చరించే దేవతలందరూ నీ దివ్య తేజస్సును చూచి భయపడి అపమార్గంలో పోతున్నారు. నీవు పరమ దయాళుడు అయిన కశ్యప మహర్షి కుమారుడు కదా, నిన్ను చూసి పారిపోతున్నారే బాబు. నువ్వు పరమ దయాళుడైన కశ్యప మహర్షి కుమారుడు కదా ప్రభు, నీవు కోపించవద్దు, శాంతించు. ఈ సర్వ జగత్తుపై దయను చూపించు. నీవు ఈశ్వరుడు కదా, మా అందరికీ రక్షకుడుగా ఉండు. పిడుగుపాటు లాంటి నీ గర్జన ధ్వనితో ఆకాశం, దిక్కులు, భూమి అంతా దద్దరిల్లుతోంది. మా హృదయాలన్నీ నిరంతరం కదిలిపోతున్నాయి. ఖగశ్రేష్ఠ అంటే పక్షులలో గొప్పవాడా అన్నట్టు. అగ్ని సమానమైన నీ రూపాన్ని ఉపసంహరించు. కుపితుడైన యమధర్మరాజులా ఉన్న నీ ఉగ్ర స్వరూపాన్ని ఉపసంహరించు. ఆ రూపాన్ని చూస్తుంటే మా మనసులు చలిస్తున్నాయి. మన ప్రార్థన మా ప్రార్థనను మన్నించి ప్రసన్నుడు కమ్ము. మా కోసం నీవు కళ్యాణ స్వరూపుడువు కమ్ము. మాకు సుఖ ప్రదాతవుగా ఉండు. ఇలా ఋషులు దేవతలు అంతా కూడా గరుత్మంతుని స్తుతించారు.
ఉత్తమోత్తముడైనటువంటి ఆ పక్షీంద్రుడు వారి మొర విని ఆ భయంకర రూపాన్ని, దివ్య తేజస్సును ఉపసంహరించుకున్నాడు. ఇది ఈ రోజుతో ఇరవై మూడు అధ్యాయాలు అయిపోయి రేపు ఇరవై నాలుగవ అధ్యాయం, అనూరుడు సూర్యరథ సారథి అగుట. వీళ్ళు అన్నట్టు కదా ముందు పుట్టాడు అనూరుడు, అతను సూర్యుడికి రథసారథి ఎలా అయ్యాడు ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.